Welcome to my channel Prasanna Knowledge Center. Like చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్.
రాత్రి బువ్వే తినలేదు, గువ్వకు అలకమ్మ రాత్రి బువ్వే తినలేదు.
ఎందుకంట?
ఎందుకంటే ముక్కుకు ముక్కెర కావాలంటది, ముక్కు చూపుతూ నడవాలంటది. ముక్కుకు ముక్కెర కావాలంటది, ముక్కు చూపుతూ నడవాలంటది. గువ్వకు జరమమ్మ రాత్రి బువ్వే తినలేదు, గువ్వకు అలకమ్మ రాత్రి బువ్వే తినలేదు.
ఎందుకంట? ఎందుకంట?
నడుముకు వడ్డానం కావాలంటది, నడుము తిప్పుతూ తిరగాలంటది. నడుముకు వడ్డానం కావాలంటది, నడుము తిప్పుతూ తిరగాలంటది. గువ్వకు జరమమ్మ రాత్రి బువ్వే తినలేదు, గువ్వకు అలకమ్మ రాత్రి బువ్వే తినలేదు.
ఎందుకంట?
కాళ్ళకు గజ్జలు కావాలంటది, కాళ్ళు తిప్పుతూ నడవాలంటది.
ఓహో,
కాళ్ళకు గజ్జలు కావాలంటది, కాళ్ళు తిప్పుతూ నడవాలంటది. గువ్వకు జరమమ్మ రాత్రి బువ్వే తినలేదు, గువ్వకు అలకమ్మ రాత్రి బువ్వే తినలేదు, గువ్వకు అలకమ్మ రాత్రి బువ్వే తినలేదు.
ఆహా, Thank you. Claps claps claps. Very nice, super super, బాగుంది సాంగ్.
సరే అండి, ఇంకా ఇక లెసన్కి రాబోతున్నాను.
పద్యం
ఈ లెసన్ రాబోయే ముందు మోటివేషన్లో కొన్ని క్వశ్చన్స్ అలా అడగటం జరుగుతుంది మన పిల్లల్ని. సరే, నేను ఆ సందర్భాలను బట్టి చెప్తాను. ఇప్పుడు మనం మూడో తరగతి నుంచి ఐదో తరగతి దాకా ఏ సిలబస్ చూసినా కానీ పద్యరత్నాలే ఉన్నాయి కాబట్టి అందులో ఒక పద్యాన్ని మీకు చెబుతాను. సరే, దానికోసం తాను ఈ పద్యంలో ఉన్న భావం ఒక ఎగ్జాంపుల్గా చెబుతాను. పాండవులు మయుడి ద్వారా ఒక మయసభ నిర్మిస్తారు. ఆ మయసభని విజిట్ చేయమని చెప్పేసి పాండవులు కౌరవులకి ఆహ్వానం పంపడం జరుగుతుంది. అక్కడ అందరూ వస్తారు. దుర్యోధను కూడా మయసభలోకి ఎంటర్ అవుతారు. ఎంటర్ అయిన తర్వాత చిన్న నీటి కొలంలాగా ఉండడం మన మనందరూ తెలిసింది కదే.
మయసభ.
ఒకదాని మీద కాలు వేస్తే అది అర్థంగా ఉండి కాలు అందులో పట్టడం జరగదు. అలాగే అనుకుంటూ ఇంకో దాంట్లో కాలు పెట్టేప్పటికి కాలు నీళ్ళలో పడి పడిపోతుంది. అప్పుడు అక్కడ ఉన్నటువంటి చెలికత్తెలు చాలా మంది చూస్తారు.
కానీ దుర్యోధనుడికి అదంతా విన్నందుకు ఏం కావాలి. కానీ ద్రౌపది వచ్చి నవ్వింది. అప్పుడు దాకా అరాకొర ఉన్నటువంటి మైత్రి కాస్త, పాండవులకి కౌరవులకి ఉన్న మైత్రి కాస్త అక్కడి నుంచే శత్రుత్వం పెరిగింది. అలా చూసి నవ్వింది. అది ఎగతాళి కావచ్చు, హేళన కావచ్చు, నవ్వటం కావచ్చు, ఏదైనా సరే జరిగింది. దానివల్ల దాని ఫలితం ఏమైంది? కురుక్షేత్రం జరిగింది. మనల్ని ఏదైనా లోపల ఉన్నాయి అనుకోండి, ఒక పక్కకు పిలిచి చెబితే సరి చేసుకుంటాం. అయితే నలుగురు ముందు అన్నారనుకోండి, మనకి కోపం వచ్చేస్తాయి. దానికి సంబంధించిన పద్యం అనేది. ఎంత మైత్రి ఉన్నా, ఎంత స్నేహం, ఎంత బంధుత్వం ఉన్నా కానీ ఓడి కొట్టేందుకు బాగాలేదు. ఎవడి కాళ్ళు చూసి నవ్వింది.
తొంగి చూసినాను.
దాంతో వాళ్ళిద్దరి మధ్య బంధుత్వం పెరిగాయి. అట్లాంటి సందర్భం సంబంధించిన పద్యం ఒకటి ఉంది. ఎంత చెలిమి ఉన్నా ఎగతాళి చేయకు, సరసమంతనంత విరసమగును. ఎంత చెలిమి ఉన్నా ఎగతాళి చేయకు, సరసమంతనంత విరసమగును. మాటదారిని మరి తీసుకోలేము, మాటదారిని మరి తీసుకోలేము. తెలిసి మెలుగుమయ్యా Telugu Biddha, తెలిసి మెలగుమయ్యా Telugu Biddha.
Once more. ఇంకొకసారి ప్లీజ్.
సరే, ఎంత చెలిమి ఉన్నా ఎగతాళి చేయకు, సరసమంతనంత విరసమగును. మాటదారినేని మరి తీసుకోలేము, తెలిసి మెలగుమయ్యా Telugu Biddha. సరే, అర్థాలండి. చెలిమి అంటే స్నేహం, ఎగతాళి వెటకారం, వేళకోళం, సరసం ఇష్టం.
తీయండి మాస్టర్.
సరసమంతనంత విరసమగును అంటే ఇష్టం కాస్త అయిష్టంగా మారిపోతుంది. అంటే అప్పుడు వాళ్ళ మధ్య శత్రుత్వం పెరిగింది, కోపతాపాలు పెరుగుద్ది, అన్నీ పెరుగుతాయి. విరసం అంటే అయిష్టం.
అందరిని తీద్దాం ఒకసారి.
భావండి, ఎంత స్నేహితులైనా వారిని వేళకోళం చేయకూడదు. ఇష్టం కాస్త అయిష్టంగా మారవచ్చు. ఒకసారి నోరు జారితే వెనక్కి తీసుకోలేము. మాట్లాడే ముందు ఆలోచించుకోవాలి. ఇది భావం.
సరే, ఇక దీని మీద యాక్టివిటీస్ మనం టెక్స్ట్ బుక్లో చాలా ఉన్నాయి. పద్య భాగాల్ని జిగ్జాగ్గా ఇచ్చి ఒక ఆర్డర్లో పెట్టమంటాం. అలాగే ఒక పద్య భాగంలో ఒక పదం ఇచ్చి డాష్ పెట్టి ఆ మిగతా ఏదో పూర్తి చేయమంటాం. ఇట్లాంటి రకరకాల యాక్టివిటీస్ చేయించండి.